భారత్ పాక్ ఉద్రిక్తతలపై చర్చించేందుకు క్లోజ్ డోర్ మీటింగ్లో నిర్వహించిన యుఎన్ఓ సెక్యూరిటీ కౌన్సిల్ దాయాది దేశంపై తీవ్రంగా మండిపడింది. భారత్ చర్యలు ప్రాంతీయ అంతర్జాతీయంగా శాంతి భద్రతలకు ముప్పుందన్న పాక్ ప్రతినిధి అసీం ఇఫ్తికర్ అహ్మద్ కామెంట్పై భద్రతా మండలి అభ్యంతరం వ్యక్తం చేసింది. పహల్గామ్ ఉగ్రదాడిపై జవాబుదారీతనం అవసరమని సభ్యులు స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. ఉగ్ర ఘటనలో లష్కర్ ఏ తోయిబా ప్రమేయం లేకుండా అవకాశం ఉందా అని పాక్ ప్రతినిధిని క్వశ్చన్ చేసినట్లు తెలుస్తోంది. ప్రత్యేకంగా ఓ మతం ఆధారంగా పర్యాటకులపై మారణహోమం ఏంటని సెక్యూరిటీ కౌన్సిల్ ప్రశ్నించినట్లు సమాచారం. ఎసిక ఇదే విషయంపై మరింత సమాచారం సదా లైవ్ లో అందిస్తారు. సదా, యుఎన్ఓ సెక్యూరిటీ కౌన్సిల్ Pakistan పై తీవ్ర స్థాయిలో ఫైర్ అయినట్లు తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
ఎస్ జ్యోతి, Pakistan ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్లో ఎక్కడికి పోయినా వాళ్ళకే దెబ్బ తగులుతుంది, వాళ్ళకే షాక్ తగులుతుంది. సో రీసెంట్గా యుఎన్ అంటే ఐక్యరాజ్య సమితి మీటింగ్లో అసలు Pakistan మంత్రే డైరెక్ట్గా టెర్రరిస్టులకు మేము ఫండింగ్ చేస్తున్నాం, టెర్రరిస్టులకు ట్రైనింగ్ చేస్తున్నాం, వాళ్ళు మా దగ్గరనే తలదాచుకుంటారని ఓపెన్గా వాళ్ళ ఇన్ఫర్మేషన్ మినిస్టర్ చెప్పాడు, డిఫెన్స్ మినిస్టర్ కూడా చెప్పాడు. సో అప్పుడు ఐక్యరాజ్య సమితిలో ఇండియా స్ట్రాంగ్గా వాళ్ళను ఒక ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో వీళ్ళే దోషులంటూ కూడా నిలబెట్టింది. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా ఇటు న్యూయార్క్లో ఐక్యరాజ్య సమితి హెడ్ క్వార్టర్స్లో మళ్ళీ క్లోజ్డ్ డోర్ మీటింగ్ జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులపైన Pakistan ఏం చేసిందంటే ఇటు సింధు నదీ జలాలను మాకు ఆపుకుంటూ ఇండియా ఇటు మమ్మల్ని మా పైన ప్రతీకారం తీర్చుకోవాలని చూస్తుంది. సో మా మీద టార్గెట్ చేసింది, దీనిపైన చర్యలు తీసుకోండి, దీనిపైన చర్చించండి అంటూ పాకిస్తానే ఐక్యరాజ్య సమితిని అప్రోచ్ అయింది. అప్పుడు Pakistan ఐక్యరాజ్య సమితి ఏం చేసింది, ఇటు Pakistan ప్రతినిధిని, ఇటు ఇండియా ప్రతినిధిని, అలాగే UN secretary general Antonio Guterres, ఈ ముగ్గురు క్లోజ్ డోర్ మీటింగ్ నిర్వహించారు. సో దీనిలో క్లియర్గా Pakistan పై ఐక్యరాజ్య సమితి క్లియర్గా ఫైర్ అయింది. ఎందుకంటే దీనిపైన అంటే రీసెంట్గా పహల్గామ్లో జరిగిన అటాక్కు లష్కరే తోయిబాకు ఏం సంబంధం లేదని మీరు ఏమైనా ప్రూవ్ చేయగలరా? ఎందుకంటే లష్కరే తోయిబా అనేది ప్యూర్లీ Pakistan బేస్డ్ నడుస్తుంది. Pakistan లోనే వాళ్ళ హెడ్ క్వార్టర్స్ ఉంది, Pakistan నుంచే వాళ్ళకు ఆదేశాలు వచ్చాయి. వాళ్ళకి ఇప్పటి వరకు ఎన్ఐఏకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం, ప్రైమరీ సోర్స్ ప్రకారం, వాళ్ళు చేసిన ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఇదంతా కూడా ఇటు Pakistan కు సంబంధించిన నేర విభాగము, ఇటు ఐసిస్ కానీ అలాగే ఇటు లష్కరే ఈ తోయిబా వీళ్ళిద్దరు కలిపి చేసినట్లు వాళ్ళు ఇటు ప్రూఫ్స్ చూపిస్తున్నారు, వాళ్ళు దానికి సంబంధించిన ఎవిడెన్స్లు కూడా చూపిస్తున్నారు. సో లష్కరే ఈ తోయిబాకు దీనికి సంబంధం లేదని మీరు ఏమన్నా చెప్పగలరా అంటే Pakistan అక్కడ సైలెంట్ అయిపోయింది, ఏం కూడా చెప్పలేకపోయింది ఐక్యరాజ్య సమితిలో. సో అలాగే దీనికి సంబంధించి మొత్తం పూర్తి ఎపిసోడ్కు సంబంధించి మీకేం సంబంధం లేదంటున్నారు కదా, సో మీ దగ్గర నుంచి ఆ టెర్రరిస్టులు ఇండియాకి రాలేదా, Pakistan నుంచి వాళ్ళు లోపలికి రాలేదా అంటూ కూడా అక్కడ ఇండియా క్వశ్చన్ చేసింది. దానికి కూడా Pakistan సైలెంట్ అయిపోయింది. ఇక మరోవైపు రీసెంట్గా ఈ Pakistan ఇటు టెర్రరిస్టులు Pahalgam Attack చేసిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ Pakistan ఆర్మీ కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. దాన్ని ఇటు ఇండియా ఆర్మీ కూడా తిప్పి కొడుతూనే ఉంది. సో ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఒకవేళ మీకేం సంబంధం లేనప్పుడు మీ పాక్ ఆర్మీ ఇటు భారత్ పైన ఎందుకు అటాక్ చేయాలని చూస్తుంది? అలాగే మిసైల్ టెస్టులు కూడా మీరు ఎందుకు చేయాల్సి వస్తుంది? ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో పీస్గా ఉండాలి, దీన్ని అసలు ఎలా జరిగింది ఏందనేది మనం చూసుకోవాలి. ఇట్లాంటి టైంలో మీరు మిసైల్ టెస్టులు చేస్తాననడం, మేము ఒకవేళ ఇండియా అటాక్ చేస్తే మేము సిద్ధంగా ఉన్నామనడం, అంటే ఇండియా ఎక్కడ కూడా అఫీషియల్గా మేము అటాక్ చేస్తామనో Pakistan ని ఎక్కడ కూడా చెప్పలేదు. కానీ మీ మినిస్టర్స్ కానీ, Pakistan కి సంబంధించిన డిఫెన్స్ మినిస్టర్ కానీ, ఇన్ఫర్మేషన్ మినిస్టర్ కానీ, మేమేం ఊరికే లేము, డైరెక్ట్గా ఒకవేళ ఇండియా అటాక్ చేస్తే మేము మొత్తం ఆ ఇండియా పైన మేము కూడా ప్రతీకార చర్యలు తీసుకుంటామని చెప్పడం, అలాగే మిసైల్ టెస్టులు చేయడము, సో ఇవంతా ఈ కవ్వింపు చర్యలు చేయడం ఇవంతా ఎందుకు చేస్తున్నారంటూ కూడా ఐక్యరాజ్య సమితి Pakistan పైన ఫైర్ అయింది. 1.5 అవర్ పాటు జరిగిన ఈ మీటింగ్లో Pakistan పైన ఐక్యరాజ్య సమితి క్లియర్గా వాళ్ళపైన ఫైర్ అయింది. ఇక మరోవైపు ఇండియా కూడా క్లియర్గా ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎవిడెన్సెస్ మొత్తం కూడా ఐక్యరాజ్య సమితిలో వాళ్ళ ముందు ఉంచింది. దానికి ఈ ఎవిడెన్సెస్ను ఆ Pakistan ప్రతినిధి ముందుకు పెడితే కూడా వాళ్ళు ఏం చెప్పలేకపోయారు. ఇక మరోవైపు ఇంటర్నేషనల్ పరంగా మొత్తం మీడియా కూడా ఇదంతా కూడా Pakistan నుంచి జరిగింది అంటూ కూడా క్లియర్గా ప్రతి ఒక్క ఆ ఇంటర్నేషనల్ మీడియా ఛానల్స్లో కూడా క్లియర్గా వస్తుంది. కేవలం చైనాతో పాటు ఒక 3-4 దేశాలు మాత్రమే Pakistan కు సపోర్ట్ చేస్తూ వస్తున్నాయి. ఇక మిగతా దేశాలన్నీ కూడా ఓపెన్గా మిగతా దేశాల ఆ ప్రభుత్వాలు కానీ ఆ మీడియా కానీ ఇదంతా కూడా Pahalgam Attack అనేది క్లియర్గా Pakistan లో చేసిన ఒక అక్కడ చేసిన ప్లాన్ ఎగ్జిక్యూషన్ అంతా కూడా Pakistan నుంచి జరిగింది. దీన్ని లష్కరే ఈ తోయిబానే చేసిందంటూ కూడా దాన్ని రిపోర్ట్ చేస్తున్నాయి. ఆ ప్రభుత్వాలు కూడా నమ్ముతున్నాయి. భారత్కు సాలిడారిటీ కూడా వాళ్ళు ప్రకటిస్తున్నారు. ఇక మరోవైపు ఆ ఐక్యరాజ్య సమితి ఇంకొకటి కూడా అడిగింది. సో ఇట్లాంటి ఆ టెర్రరిస్ట్ అటాక్ చేసినప్పుడు ఆ వ్యక్తుల అంటే ఈ ప్రాణాలు కోల్పోయిన వాళ్ళందరినీ కూడా వాళ్ళది ఏ మతం అని కూడా చూసి చంపడం ఎంతవరకు ఇది సమంజసం అంటూ కూడా Pakistan ముందుంచింది. వీటన్నిటికి కూడా Pakistan ఎట్లాంటి ఆన్సర్ చెప్పలేకపోయింది. ఇప్పుడు Pakistan ఏమంటూ వస్తుందంటే ఈ సింధు నదీ జలాలు ఇది ఒక్కటి మాత్రం చూడండి అనుకుంటూ వస్తుంది. కానీ అక్కడ అసలు Pahalgam Attack ఎందుకు జరగాల్సి వచ్చింది అనేది మాత్రం మొదటగా అది డిస్కషన్కి వచ్చింది. దానిపైనే 1.5 అవర్గా పూర్తిగా దానిపైన డిస్కషన్ జరిగింది. ఇటు ఇండియా ప్రతినిధులు కూడా వీళ్ళ దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ అన్ని కూడా పూర్తిగా కలెక్ట్ చేసిన ఎవిడెన్సెస్ ఇచ్చారు. ఎందుకంటే ఒకవైపు లష్కరే తోయిబాకు సంబంధించిన అనుబంధ సంస్థ మేమే అటాక్ చేశామని చెప్తున్నారు. ఆ సంస్థ ఎక్కడ ఉన్నది? ప్యూర్లీ Pakistan బేస్డ్ అది. అలాగే Pakistan డిఫెన్స్ మినిస్టర్ కూడా రీసెంట్గా ఏం చేశాడంటే Pahalgam Attack జరిగిన తర్వాత కూడా అఫీషియల్గా రాయిటర్స్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పిండు. ఏం చెప్పిండంటే ఇక్కడనే అంటే Pakistan ఉగ్రవాదులకు ఫండింగ్ చేస్తుంది, వాళ్ళకి ట్రైనింగ్ చేస్తుంది, వాళ్ళకు ఇక్కడ ప్లేస్ కూడా ఇస్తుందంటూ కూడా ఓపెన్గా చెప్పాడు. సో ఇవన్నీ దీనికి అన్నిటికీ సంకేతాలు ఏంటి అంటే Pakistan లోనే క్లియర్గా ఈ అటాక్ సంబంధించిన ప్లాను ఎగ్జిక్యూషన్ అంతా కూడా అక్కడి నుంచే జరిగిందంటూ కూడా ఐక్యరాజ్య సమితి నమ్మింది. అంటే ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ పరంగా అది ఐక్యరాజ్య సమితి అయినా ఇంకెక్కడైనా లేకపోతే ఇతర దేశాలతో మాట్లాడినప్పుడైనా క్లియర్గా ఇక్కడ Pakistan అనేది ఒకటి దోషిగా నిలబడింది, దోషిగా తేల్చబడ్డది ఆ ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ పరంగా. సో వాళ్ళు మాత్రం ఇది మాకు ఏం సంబంధం లేదంటూ చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ లష్కరే తోయిబా కానీ ఐసిస్ కానీ అదంతా కూడా ఐసిస్ వచ్చేసి డైరెక్ట్గా Pakistan ప్రభుత్వానికి సంబంధించిన ఒక నేర విభాగం, వాళ్ళంతా కూడా వాళ్ళు చూసుకుంటారు. ఇక లష్కరే తోయిబా అనేది క్లియర్గా Pakistan లోనే ఉన్నది. సో వాళ్ళు ఎంతవరకు దీన్ని కప్పిపుచ్చుకోవాలని చూస్తున్నా కానీ క్లియర్గా ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ పరంగా ఆ Pakistan అయితే దీనికి అంతటికీ కారణం వాళ్ళనే తెలిసిపోయింది. దీన్ని రీసెంట్గా ఇప్పుడు జరిగిన క్లోజ్ డోర్ మీటింగ్స్లో కూడా ఐక్యరాజ్య సమితి ఓపెన్గా చెప్పేసింది, Pakistan పైన కూడా ఫైర్ అయింది. జ్యోతి.